మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో Kiran TV ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత Kiran TV తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరం గారి సుకేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మరి అక్టోబర్ 2వ తేదీన అమావాస్య వస్తుంది. మరి ఈ రోజున సూర్యగ్రహణం కూడా వస్తుంది అనేసి అని అంటున్నారు. మరి ఈ సూర్యగ్రహణం మన దగ్గర పాక్షికంగా కనిపిస్తుందా లేదా? కొంతమంది అయితే కనిపించదు, మనం పాటించాల్సిన అవసరం లేదు నియమాలు అనేసి అని అంటున్నారు. మరి నిజంగానే కనిపిస్తుందా మన దగ్గర, నియమాలు పాటించాలా లేదా అనేది ఒక్కసారి తెలియచేయండి.
సాధారణంగా ఈ గ్రహణాల విషయంలో చాలామందికి ఎన్నో రకాల అపోహలు ఉంటాయి.
అవును.
అలానే మా పండితులలో కూడా కొంతమంది లౌకికం అంటే లోకులను దృష్టిలో పెట్టుకొని కొన్ని పరిష్కారాలు చెప్తారు. కానీ శాస్త్రం ఎగ్జాక్ట్గా ఏం చెప్తుంది అంటే, పాక్షికంగా సూర్యగ్రహణం కనబడినా కనబడకపోయినా, అంటే ఇప్పుడు వచ్చేటటువంటి 2వ తారీఖున ఆ రోజు పితృ అమావాస్య, ముఖ్యమైనటువంటి రోజు, పితృదేవతలకు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఇక రెండవది, అదే రోజు అద్భుతమైనటువంటి సూర్యగ్రహణం కూడా జరుగుతుంది. వాస్తవానికి పితృ అమావాస్యనే ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున విశేషించి సూర్యగ్రహణం కూడా రావడం అనేది పరమ పవిత్రమైనటువంటి అత్యంత ప్రాముఖ్యతమైనటువంటి దినం. అయితే పాక్షికంగా ఇక్కడ మనకు కనబడట్లేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కావచ్చు, నియమాలు కావచ్చు, భారతదేశంలో పాటించకూడదా అని అంటే ఖచ్చితంగా పాటించాలి అని మాత్రం నేను చెప్తాను. మిగతా వాళ్ళు పాటించొద్దు, అవసరం లేదు అని చెప్పినప్పటికీ అది లోకులను ఉద్దేశించి మాత్రమే చెప్పినటువంటి సమాధానం అమ్మ. శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఈ ప్రపంచానికి మొత్తం సృష్టికి సూర్య చంద్రులు ఇద్దరు తల్లిదండ్రులు. చంద్రమసో నిర్మితం, సాక్షాత్తు చంద్రుడు అమ్మవారి స్వరూపం, లలిత,
అవును.
రుద్రస్వరూపము పరమేశ్వరుడు. అయితే అమావాస్య అంటే మనకు మరి చంద్రుడు కనబడడు. అలానే సూర్యగ్రహణం అంటే సూర్యుడు కూడా కనబడడు. సూర్యుడు చంద్రుడు లేనటువంటి రోజు ఆ రోజు, అంటే ఇది ఒక బ్లాక్ డే.
అవును. ఓకే.
సో ఈ పర్టికులర్గా ఈ దినాన్ని చూసుకున్నట్టయితే ఆ రోజున ఉపాసకులకు ముఖ్యంగా దక్షిణాచారము, వామాచారము, కౌలాచారము, తర్వాత అమ్మవారి ఉపాసకులు అంటే శక్తిని ఉపాసించేటటువంటి వాళ్ళు కావచ్చు, గాణపత్యులు కావచ్చు, కపాలికులు కావచ్చు, భైరవులు కావచ్చు, సౌరులు కావచ్చు, ఎవరు వాళ్ళ వాళ్ళ ఉపాసనా దేవతలను పూజించుకునేటటువంటి రోజు. ఇంకొకటి, ఆ రోజు పితృ అమావాస్య కాబట్టి విశేషించి ఇన్ని సంవత్సరాల్లో వచ్చినటువంటి పితృ అమావాస్యలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వచ్చే 2వ తారీఖున పితృ అమావాస్య రోజున ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులకు పితరులకు పిండ ప్రదానం కానీ, తిలతర్పణాలు కానీ, పితృదోష నివారణకు చేసే ఏ చిన్న కార్యమైనా కానీ ఇప్పటి వరకు వచ్చినటువంటి పితృ అమావాస్యల కన్నా ఇది కోటి రెట్ల ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది. ఇది ఆ రోజటి విశేషం. ఇక గ్రహణం గురించి అంటే అమెరికాలో మన తండ్రి గారు ఉన్నారు, లేదా మొన్న కరోనా టైంలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. కొడుకు అమెరికాలో ఉన్నాడు, తండ్రి ఇండియాలో ఉన్నారు. కరోనా వచ్చింది వారికి, వారు మరణించారు. లేదా అక్కడ దాకా ఎందుకండి, మన బంధువులే ఉన్నారు, ఎవరో బంధువులు ఉన్నారు అమెరికాలో, మన బంధువులు చనిపోయారు. మన ఇంటి పేరు గల వాళ్ళు, మన వంశీకులు, మన గోత్రీకులు ఎవరో ఇంటి పేరు గల వాళ్ళు అమెరికాలో చనిపోయారు. మనకు వార్త వచ్చింది, పలానా అమెరికాలో మీ బంధువులు చనిపోయారు అని. దానికి సంబంధించి 10 రోజులు మనము దూరంగా ఉంటామా ఉండమా?
ఉంటాను.
అవునా కాదా?
అవును.
ఎందుకు? ఒక వంశం.
అవును.
అమెరికాలో తండ్రి చనిపోయినా ఇండియాలో కొడుకు పాటిస్తాడా లేదా?
పాటిస్తారు.
మన బంధువులు చనిపోయినప్పుడు అలానే పాక్షికంగా అంటే కంటికి సూర్య భగవానుడు మన భారతదేశంలో కనబడనంత మాత్రాన గ్రహణం అయితే పట్టినట్టేనా?
అవును.
మరి పట్టినప్పుడు ఆ గ్రహణానికి సంబంధించినటువంటిది ఎంటైర్డ్ గ్యాలక్సీ మొత్తం ఉంటుంది. ఆ గ్రహణానికి సంబంధించినటువంటి ప్రభావము ప్రతి మనిషి మీదే కాదు, ప్రతి ప్రాణి మీద ఉంటుంది. గర్భస్థ శిశువు మీద కూడా యాంటీ రేడియేషన్స్ ప్రభావము ఖచ్చితంగా విశ్వవ్యాప్తమై ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులందరికీ నేను ఒక్కటే చెప్తున్నానమ్మా, అమెరికాలో కదండి, ఇండియాలో కాదు కదండి గ్రహణము, మనకు సంబంధం లేదండి అని అనుకుంటే తప్పు. సూర్యచంద్రులిద్దరూ ప్రపంచానికే కాదు మనందరికీ తల్లిదండ్రులు లాంటి వాళ్ళే. సో అమెరికాలో గ్రహణం పట్టినా, ఇండియాలో గ్రహణం పట్టినా, ఎక్కడ గ్రహణం పట్టినా ఆ గ్రహణానికి సంబంధించినటువంటి సమయములో ఖచ్చితంగా పట్టు విడుపు స్నానాలు చేయాల్సిందే. ఆ సమయంలో మన ఇంట్లో ఆ గ్రహణానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కావచ్చు, తర్వాత పిల్లలు అంటే డెలివరీ అయిన 2 సంవత్సరాల లోపలున్న పసిపిల్లలు, తల్లిదండ్రులు కావచ్చు, తల్లులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇంటి మొత్తములో ముఖ్యమైనటువంటి వస్తువులు అంటే తినే పదార్థాలు కావచ్చు, పాలు పెరుగు ఇటువంటివి కావచ్చు, దేవతా విగ్రహాలు పూజా మందిరంలో కావచ్చు, మొదలగునవి పచ్చళ్ళు కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా కానీ గరికలు దర్భలతో దాని నిండా వేసుకోవడము, చాలా జాగ్రత్తగా గ్రహణ సమయంలో ఇష్టదేవతారాధన లేదా ఉపాసనా దేవత ఆరాధన చేసుకోవడము, సాధ్యమైనంత వరకు ఆ గ్రహణ సమయాల్లో ఏది తినకుండా నిద్రపోకుండా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడము ఖచ్చితంగా చేయాల్సిందే. ఇప్పటికీ ఎప్పటికీ కూడా మీరు గుర్తుంచుకునేటటువంటి విషయం ఒక్కటే అమ్మ, ఏ దేశంలో అయినా ఎప్పుడు గ్రహణం వచ్చినప్పటికీ కూడా అన్ని దేశాలు పాటించాల్సిందే. ఎందుకంటే ప్రపంచానికి ఒక్కడే కదమ్మా సూర్యుడు, ప్రపంచానికి చంద్రుడు ఒక్కడే కదమ్మా.
అవును.
అలానే వాళ్లకు గ్రహణం పట్టింది అంటే ఎక్కడ ఉన్నా మన బాధ్యత దానికి సంబంధించింది. కానీ అది కూడా మనకు బెనిఫిటే. కానీ ఆ సమయంలో ఏ చిన్న ధర్మకార్యం చేసినా అది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకని ఈ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి.
అలాగే గురుగారు, మరి గ్రహణం పట్టు విడుపు తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు? ఏం చేసుకోవాలి అంటారు?
సాధ్యమైనంత వరకు గ్రహణం పట్టడానికన్నా ముందే ఇంటి మొత్తములో ముఖ్యంగా దర్భలను, గరికలను వస్తువుల మీద పెట్టుకోవాలి. తరువాత గ్రహణం పట్టడానికి ఒక 5 నిమిషాల ముందర చక్కగా స్నానం చేసి, లేదా గ్రహణం పట్టిన తర్వాత అయినా కానీ చక్కగా స్నానం చేసి ఇంట్లో లేదా దేవాలయాల్లో ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవతారాధన చేసుకోవాలి. అలా చేసుకుంటే సంచిత ప్రారబ్ధ కర్మలు తొలగిపోతాయి. అంతేకాకుండా కోటి రెట్ల ఫలితాన్ని ఇవ్వడమే కాకుండా వీళ్ళు ఎలాంటి కోరికలు అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడానికి కావలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక గ్రహణం విడుపు తర్వాత మళ్ళీ స్నానం చేసి ఈ దర్భలన్నింటినీ తీసేసి చక్కగా మానవులు తొక్కలైనటువంటి ప్రదేశంలో వేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో ధూపం వేసుకొని మరునాడు ఉదయము ఏదైనా పాయసం కానీ చక్కెర పొంగల్ కానీ ఏదైనా ఒకటి నైవేద్యం పెట్టి దేవునికి మరునాడు ఉదయం నివేదన చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి సర్వ శుభాలు జరుగుతాయి.
మరి ఈ గ్రహణ సమయం అంటే ఎప్పటి నుంచి వెళ్ళి ఏ సమయం నుంచి వెళ్ళి ఏ సమయం వరకు ఉండబోతుందంటారు?
మనకు సూర్యగ్రహణము అంటే ఉదయము అంటే గ్రహణానికి ముందర గ్రహణశూల, తర్వాత విడుపు శూల అని ఉంటుంది. మనకు క్యాలెండర్లో సూర్యోదయానికి సంబంధించినటువంటివి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి సమయం మారుతుంటుంది కాబట్టి ఆయా ప్రాంతాల వాళ్ళు వాళ్ళ క్యాలెండర్లో చూసుకుంటే హైదరాబాద్లో ఇన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, కర్నూలులో ఇన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అని పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం ఆయా ప్రాంతాల వాళ్ళు క్యాలెండర్లో ఇచ్చినటువంటి సమయాన్ని చూసుకుంటూ పాటిస్తే చాలా శుభం.
అలాగే గురుగారు, మరి ఈ అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం ఉంది కాబట్టి మరి ఈ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే గ్రహణం తర్వాత కూడా ఎలాంటి నియమాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదం.
నమస్కారం.